దేశ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు జరుగుతున్న పరిణామాలను క్షుణ్ణంగా పరిశీలిస్తే మత సామరస్యం కరువై అక్కడక్కడ అల్లర్లు, అలజడులు రేగుతున్నాయి. ఈ అల్లర్లు, అలజడులు ఉండకపోవాలంటే దేశం సమగ్రంగా, సమిష్టిగా, సౌభ్రాతృత్వంతో ఐక్యంగా ఉంటేనే ఈ అల్లర్లు జరగకుండా ఉంటాయి. దేశ ప్రజలందరూ ముఖ్యంగా గమనించాల్సింది ఆప్ కి ఆవాజ్ యొక్క కృషి ఇందులో హర్షణీయమైనటువంటి విషయం. ఈరోజు ఆప్ కి ఆవాజ్ పుస్తకాన్ని విడుదల చేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి దేశ ప్రజలందరూ దీన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ ఐక్యంగా, మతాలకు అతీతంగా, సామరస్యంగా, సౌభ్రాతృత్వంతో మరియు మతం అనేటువంటి దాన్ని పక్కన పెట్టి మతానికి అన్ని మతాలు ఒకటేననే భావంతో ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ ఈ ఆప్ కి ఆవాజ్ అనేటువంటి పత్రిక ద్వారా అన్ని విషయాలు మీరు ఈ పత్రిక చదివితే మీకే తెలుస్తుంది. అందరూ ఈ పత్రికను చదవాల్సిందిగా దేశ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. నేను జీవానందం, వడ్డెర మేధావుల ఫోరం రాష్ట్ర కన్వీనరు, కడప జిల్లా.